ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సాధించిన విజయంపై దేశమంతటా చర్చ జరుగుతోంది. మునుపెన్నడూ లేని విధంగా ఏపీలో 91% ఫలితాలు సాధించామని ఎన్డీఏ సమావేశంలో Chandrababu చెప్పారు. అటు ప్రధాని మోడీ కూడా ఈ విక్టరీ వెనుక పవన్ సునామీ కూడా ఉందన్నారు. అయితే టీడీపీ విజయం వెనుక ఉంది మాత్రం 100కి 100 పాళ్లు వ్యూహకర్త Robin Sharma. ఆయన సంస్థ షో టైమ్ కన్సల్టింగ్ గత 5 ఏళ్లుగా టీడీపీ విజయం కోసం కష్టపడింది. ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ని తీసుకొచ్చినా ఆయన టీడీపీకి సలహాలేమీ ఇవ్వలేదట. ఓ ఇంటర్వ్యూలో స్వయంగా ఆయనే ఒప్పుకున్నారు. ఏపీలో 2019 ఎన్నికల్లో 23 సీట్లు మాత్రమే గెలిచింది టీడీపీ. దాంతో పార్టీని గాడిలో పెట్టేందుకు షో టైమ్ కన్సల్టింగ్ సంస్థతో అగ్రిమెంట్ చేసుకున్నారు Chandrababu. అప్పటి ఓటమి నుంచి బయటపడడానికి టీడీపీకి చాలా టైం పట్టింది. ఎందుకంటే ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికల్లోనూ టీడీపీకి వరుస ఓటములు ఎదురయ్యాయి. దాంతో షో టైమ్ సంస్థ ఓనర్ Robin Sharma పనితీరుపై టీడీపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. కానీ సరిగ్గా మొన్నటి ఎన్నికలకు ముందు జగన్ వేసిన తప్పటడుగును టీడీపీకి విజయంగా మలిచారు Robin Sharma. Chandrababu అరెస్ట్ అయి జైల్లో ఉండడం, అదే టైంలో పవన్ కళ్యాణ్ మద్దతు తెలపడం, ఆ తర్వాత ఎన్డీఏ కూటమితో జతకట్టడం లాంటి పరిణామాలను క్యాష్ చేసుకుంటూ వ్యూహాలు రచించారు Robin Sharma. Central command control, war rooms ఏర్పాటు చేసి టీడీపీ గెలుపు కోసం ప్రత్యేకంగా ప్లాన్ చేశారు. ట్రైనింగ్ ఇచ్చి 200 మందికి పైగా సిబ్బందిని పెట్టుకున్నారు. ఏపీలోని 175 నియోజకవర్గాల్లో ఆఫీస్ బేరర్లను నియమించారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు ప్రత్యేకంగా ప్లాన్ చేస్తూ వాటిని ఎప్పటికప్పుడు వార్ రూమ్ కి అందిస్తూ అక్కడి నుంచి ఆదేశాలు ఇస్తూ పనిచేశారు. గ్రౌండ్ లెవెల్లో అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ గెలుపు కోసం 1400 మందికి పైగా సిబ్బంది పనిచేసినట్లు షో టైమ్ కన్సల్టింగ్ తెలిపింది. యువత, మహిళలు, ఎస్సీ, ఎస్టీలు ఇలా ప్రతి వర్గాన్ని టార్గెట్ చేసుకుంటూ పనిచేశారు. ఏపీలో ఉన్న 14 లక్షల మంది తటస్థ ఓటర్లను కూటమి వైపునకు తీసుకురావడంలోనూ Robin Sharma కీలకంగా వ్యవహరించారు. అసలు టీడీపీ విజయానికి కీ రోల్ పోషించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను జనంలోకి తీసుకెళ్లింది రాబిన్ శర్మే. దర్శి ప్రజాగళం సభలో Chandrababu తో ఆ చట్టం కాపీలను చించివేయించడం లాంటి పనులు కూడా చేయించారు. అలాగే Chandrababu, లోకేష్, భువనేశ్వరి, బ్రాహ్మణితో పాటు కుటుంబ సభ్యులందరినీ గ్రౌండ్ లెవెల్లో క్యాంపెయిన్ కి పంపింది షో టైమ్ కన్సల్టింగ్ సంస్థ. యువగళం, ప్రజాగళం, నిజం గెలవాలి లాంటి పేర్లు కూడా పెట్టింది. Chandrababu ఒకానొక దశలో ప్రశాంత్ కిషోర్ ని కన్సల్ట్ చేసినా ఆయన ప్రెస్ మీట్స్, ఇంటర్వ్యూల్లో టీడీపీ కూటమికి అనుకూలంగా ప్రకటనలు చేశారే తప్ప నేరుగా టీడీపీకి ఎలాంటి రాజకీయ వ్యూహాలను అందించలేదు. అయినా పీకే పని అయిపోయింది. ఇప్పుడు ఆయన పెద్దగా పీకేదేమీ లేదన్న కామెంట్స్ టీడీపీ నుంచి కూడా వినిపించాయి. మొదట్లో అంతగా నమ్మకపోయినా చివరకు తమ విజయం వెనుక Robin Sharma ఉన్నారని టీడీపీ శ్రేణులు కూడా ఒప్పుకుంటున్నాయి.